మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
Welcome to Suman T V. మనం ప్రస్తుతం అయితే తెలంగాణ రాష్ట్రంలో జగిత్యాల జిల్లా బీర్పూర్ మండలం కండ్లపల్లి విలేజ్లో అయితే ఉన్నాం. ఈ కండ్లపల్లి గ్రామంలో ఎనిమిదవ శతాబ్దం నుంచి పద్దెనిమిదవ శతాబ్దం వరకు వేర్వేరు కాలాలకు సంబంధించిన కొన్ని పురాతనమైన విగ్రహాలు అయితే వెలుగులోకి వచ్చాయి. ఆ ప్రస్తుతం అయితే మనం ఆ విగ్రహాలు వెలుగులోకి వచ్చిన ప్రాంతంలోనైతే ఉన్నాం, అదే ప్రదేశంలో ఉన్నాం. ఆ విగ్రహాల యొక్క చరిత్రను ఇక్కడ వెలుగులోకి వచ్చినప్పుడు ఇక్కడ గ్రామస్తులు అంటే కండ్లపల్లికి సంబంధించిన గ్రామస్తులు అయితే ప్రస్తుతం మనతో ఉన్నారు. వాళ్ళు ఈ వెలుగులోకి వచ్చిన విగ్రహాల యొక్క చరిత్ర, అవి అంటే ఈ వెలుగులోకి ఎట్లా వచ్చినాయి, ఎన్ని డేస్ అవుతుంది, ఏంది అనేది పూర్తి వివరాలు అయితే మనం గ్రామస్తులను అడిగి తెలుసుకుందాం.
జై శ్రీమన్నారాయణ అండి. ఇప్పుడు మనం కనిపిస్తున్న గ్రామం కండ్లపల్లి గ్రామం, బీర్పూర్ మండల్, జగిత్యాల జిల్లా అండి. అయితే ఈ కండ్లపల్లి గ్రామం ఎప్పటి నుంచో పురాతనమైన గ్రామం అండి. మరి కొన్ని వందల సంవత్సరాల గ్రామం. మనకు ఈ కండ్లపల్లి గ్రామంలో మరి ఇక్కడ ఆంజనేయ స్వామి దేవాలయం ఉంది. ఆ దేవాలయంలో అర్చకునిగా నేను పనిచేస్తున్నాను. మరి రోజు గ్రామానికి రాకపోకలు ఎక్కువ ఉంటున్నాయి. అయితే ఈ గ్రామంలో మరి మొన్న కొన్ని వారం రోజుల క్రింద ఒక ప్రదేశంలో చిన్న విగ్రహం బయటపడ్డది. ఆ విగ్రహం బయటపడంగానే గ్రామస్తులు కొంతమంది నాకు విషయాన్ని వివరించగానే నేను వచ్చి మరి ఆ విగ్రహం ఏంటి అని ఒకసారి ఆరా తీసి ఆ విగ్రహంతో పాటు మరి గ్రామస్తులు కొంతమంది ఈ పత్తి చేనులో ఇంకా కొన్ని ఒక నాలుగైదు వేరు వేరు ప్రదేశాల్లో కొన్ని విగ్రహాలు చూపించడం జరిగింది. అయితే ఈ విగ్రహాలు చూడంగానే మరి ఈ విగ్రహాలు మనకు మహిషాసుర మర్దిని, తర్వాత చక్రేశ్వరి, కుబేరుడు, విష్ణుమూర్తి, ముమ్మాయి దేవత, వెంకటేశ్వర స్వామి, నాగదేవత, ఇలా శివ శివుని యొక్క విగ్రహాలు, మరి వర్ధమాన మహావీరుని యొక్క విగ్రహాలు బయటపడ్డాయి. మరి వాటిని ఒకసారి నేను తెలుసుకోవాలని శ్రీ బీర్పూర్కు చెందిన చిట్నేని విజయ్ కుమార్ సారు యొక్క సహకారంతో హైదరాబాద్లో ఉన్న అరగోపాల్ రామోజీ అరగోపాల్ గారు, వారు చారిత్రక అన్వేషకులు, కొత్త తెలంగాణ చరిత్ర గ్రూప్ సభ్యులు. అయితే వారిని సంప్రదించగా వారికి ఈ ఫోటోలను పంపించగానే వారు పరిశీలించి ఈ విగ్రహాలు ఇప్పటి కాదు, మరి రాష్ట్రకూటుల కాలం, తర్వాత జైనమత వృషభనాథుని విగ్రహం మరి రాష్ట్రకూటుల కాలంలోది, మరి మూడో శతాబ్దంది. అలాగే ఈ మహిషాసురమర్దిని, విష్ణుమూర్తి, చక్రేశ్వరి, శివుడు అన్ని కూడా కాకతీయుల కాలము, అంటే సుమారుగా ఎనిమిదవ శతాబ్దం నుంచి పద్నాలుగు పదిహేడు శతాబ్దం వరకు మొన్న విగ్రహాలని వారు సూచించడం జరిగింది. అలాగే ఇక్కడ ఒకటి శాసనం కూడా లభించింది మన ఇంట్లో మధ్యన. అలాగే ఊర్లో దేవాలయం యొక్క కని ఆనవాళ్ళు కూడా ఇప్పటికి కూడా మనకు కనిపిస్తున్నాయి. ఈ గ్రామస్తులు ఒక పెద్ద మనుషులను మనము వివరణ కోరంగా మరి వారు చెప్పడం జరిగింది. కండ్లపల్లి గ్రామం అత్యంత పురాతనమైన గ్రామం అనేది, ఒకప్పుడు పెద్ద దేవాలయం ఉన్నట్టుగా మరి ఇక్కడ వారు చెప్పారు. మరి వారిని ఇంకా కొద్దిగా వివరంగా అడిగితే మరి ఏం చెప్పారంటే ఈ కండ్లపల్లి గ్రామం ముందు కండ్లపల్లి కాదు కంటిపల్లి గ్రామం అని చెప్పారు. మరి కంటిపల్లి అంటే కంటికి చూపు ఉన్నంత వరకు కూడా గ్రామం విలసిల్లిందట. అలాగే ఇక్కడ పెద్ద మార్కెట్ వ్యవస్థ ఉండినట. మరి ఇక్కడ ఇనుముకు సంబంధించిన పరిశ్రమ కూడా ఉండేదట. అలాగే ఈ కండ్లపల్లి గ్రామంలో ఆ మార్కెట్లో ఉల్లిగడ్డ తీసిన పొట్టు మరి ఒక ఏనుగు ద్వారా తరలించేవారట. అంటే ఉల్లిగడ్డ పొట్టును ఏనుగు ద్వారా తరలించేదంటే ఎంత పెద్ద మార్కెటో మనం అంచనా వేసుకోవచ్చు. అంత పెద్ద పురాతన చరిత్ర ఉంది. మరి ఎక్కడ చూసినా విగ్రహాలు మనకి ఇక్కడ బయటపడుతున్నాయి. మరి గ్రామస్తులందరినీ మరి ఒకసారి ఏకం చేసి మనం ఈ గ్రామాన్ని మరింత అభివృద్ధి చెందాలి, మన దేశానికి ప్రపంచానికి గ్రామం యొక్క చరిత్ర బయటపడాలని మరి మేము ప్రయత్నం చేస్తున్నాము గ్రామస్తుల సహకారంతో. ఈ గ్రామంలో మరి మేము గ్రామాన్ని ఎంత పరిశీలించినసేపు వేరు వేరు ప్రాంతాల్లో వేరు వేరు విగ్రహాలు లభించినాయి. ఇక్కడ వాటర్ ట్యాంక్ దగ్గర మరి పెద్ద పొదల్లో మరి పురాతన దేవునికి సంబంధించిన పెద్ద సింహాసనం, రాతి సింహాసనం మనకు బయటపడడం జరిగింది. ఆ రాతి సింహాసనానికి ఎడమవైపు కుడివైపు సింహం యొక్క బొమ్మలు, మధ్యలో దేవతా విగ్రహం, అంటే గొప్ప విగ్రహం ఇక్కడ ఉండేది అన్నట్టుగా ఆనవాలుగా గొప్ప సింహాసనం బయలు బయటపడ్డది. అలాగే ఇక్కడ గ్రామం మధ్యలో మరి పెద్ద శిలాశాసనం కూడా బయటపడ్డది. అలాగే ఇంకో కొద్ది దూరంలో మరి ఆ దొరగారి పెరడులో, ఆ పెరడులో కొంత నాగదేవత, శివుని శివుని యొక్క విగ్రహాలు కూడా మనకు కనిపించడం జరిగింది. అలాగే ఇంకో కొద్ది దూరం పోతే వెంకటేశ్వర స్వామి విగ్రహం, ముమ్మాయి దేవత విగ్రహం, తర్వాత ఇక్కడ పరిపాలించిన రాజు విగ్రహం అనుకుంటా, అది పూర్తి తలలేదు. ఆ ఆయన యొక్క పాదము, ఆయన యొక్క నడుము భాగం వరకు ఆయన షూ వేసుకున్నట్టు కూడా, అప్పుడు కూడా షూ వేసుకున్నట్టుగా ఉన్నాడు కాబట్టి రాజు అని అనుకుంటున్నాను. అప్పుడు పరిపాలించిన రాజు కాబోలు ఆ ఆయన విగ్రహం కూడా మనకు ఇక్కడ బయటపడడం జరిగింది. అలాగే ఇక్కడ దొరగారి పెరట్లో పొదల్లో పెద్ద పూర్ణ కలశం స్తంభం మనకు ఈ గ్రామస్తులు సూ సూచించారు. ఇలా ఎక్కడ చూసినా కూడా ఈ కండ్లపల్లి గ్రామంలో పెద్ద పెద్ద విగ్రహాలు బయటపడడం నిజంగా ఆశ్చర్యకరం. ఈ గ్రామం మరి ఎంతో పురాతనమైన గ్రామం. మరి ఈ గ్రామాన్ని మన Archaeology డిపార్ట్మెంట్ వాళ్ళు కానీ ప్రభుత్వం కానీ కానీ మరి ఈ గ్రామాన్ని పరిశీలించి మరి మరింత వెలుగులోకి తీసుకొస్తారని కోరుకుంటున్నాను.
నా పేరు వడ్లూరి రవి, మాది కండ్లపల్లి, ఇది బీర్పూర్ మండల్, జగిత్యాల డిస్టిక్ వస్తుంది. నేను గత కొన్ని సంవత్సరాల నుండి ఇక్కడ ఆర్ఎంపి గ్రామీణ వైద్యునిగా పనిచేస్తున్నాను. అయితే ఇక్కడ ఫస్ట్ మేము వృషభనాథుని విగ్రహాన్ని కనుక్కోవడం జరిగింది. అది అంతకుముందు అంటే గత కొన్ని నెలల నుండి ఉంటుంది, కానీ ఏంటంటే జస్ట్ హెడ్ మనమే బయట కనబడుతుంది. అది మొన్న వాళ్ళు ఏంటి గృహ నిర్మాణం కోసం కొద్దిగా గోడ కాంపౌండ్ పెట్టుకోవడం కోసం దాన్ని కొద్దిగా కదిలి అంటే బయటకు తీయడం జరిగింది. బయటకు తీయడం వల్ల మొత్తం దాని రూపం ఏందనేది బయటకు వచ్చింది. అయితే ఇది ఏం విగ్రహం, దీనివల్ల ఇది ఎక్కడ, ఇది ఎప్పటి పురాతనం అనేది మా స్థానిక అయ్యవారు మధు గారికి తెలియజేయడం జరిగింది. దానివల్ల ఇవన్నీ విగ్రహాలు మనకు ఈ రోజు బయటకు వస్తున్నాయి.
ముందుగా మా పేరైతే కోట కిషన్, మాది కండ్లపల్లి గ్రామం, మండలం వచ్చి బీర్పూరు. ఎందుకంటే ఇక్కడ మా ఊరికి మా తాతలు ద్వారా మేము విన్నప్పటి విషయం ఏంటంటే ఈ ఊర్లో పెద్ద పెద్ద దేవాలయాలు ఉండేవని మేము చిన్నతనం లోపల చెప్తుండేవారు. అది మాకు ఈ విగ్రహాలు ఎక్కడున్నాయి అనేది తెలియదు. కానీ ఎక్కడ తవ్వినా కానీ ఎక్కడ పెరందల్లా చూసినా కానీ ఇట్లాంటి విగ్రహాలు మాకు బయట పడుతున్నాయి. అయితే మొన్న రీసెంట్గా ఒక విగ్రహం బయట పడడంలో మదయ్య వారు వచ్చి మరి అన్ని ఇక్కడ మాకు కూడా ఇంత వి అమ్మవారి విగ్రహం ఉన్నట్టు, ఇటు కుబేరు విగ్రహం ఉన్నట్టు మాకు తెలియదు. ఇక్కడ దేవత ఉన్న విగ్రహం ఉన్నది అని ఈ పెరడు వాళ్ళు చెప్తే విన్నాం, అంతే తప్ప మాకు ఈ విషయాలు బయటకు రాలేదు, ఇంతగానో మాకు తెలియదు. కానీ మా తాతలు చెప్తుండే ఈ ఊర్లో పెద్ద పెద్ద శివాలయం, విష్ణాలయం ఇట్లా ఉండేదని చెప్తున్నా. నేను చిన్న చిన్న నా చిన్నతనంలో విన్నా. కాబట్టి ఇట్లాంటి మీ Archaeology డిపార్ట్మెంట్ కానీ తెల తెలంగాణ ప్రభుత్వాన్ని కానీ మా యొక్క విలేజ్ని పరిశ ఈ ఏమున్నదని తెలుసుకోవడానికి వారు సహకరించాలని తెలంగాణ గవర్నమెంట్కు, Archaeology డిపార్ట్మెంట్కు మేము విన్నవించుకుంటూ వారికి ధన్యవాదాలు తెలుపుతున్నాము.
నా పేరు రమేష్, నేను తాజా మాజీ సర్పంచ్ని. మా యొక్క విలేజ్ కండ్లపల్లి, మండల్ బీర్పూరు. ముఖ్య విషయం ఏమనగంటే ఇది విగ్రహ పరిశీలన చేసి ప్రభుత్వానికి కానీ Archaeology డిపార్ట్మెంట్కి కానీ ఏంటంటే ఈ విగ్రహ పరిశీలన పరిశీలన చేసి మాకు ఈ విగ్రహాలను అభివృద్ధి బాటలో చేసి అభివృద్ధి చేసి టెంపుల్ కడితే ఈ చరిత్ర పాత చరిత్రను తవ్వి తీసిన వాళ్ళు అవుతారని మా యొక్క మనవి.
నమస్కారం, నా పేరు గంగాధరి భానుతేజ, కండ్లపల్లి గ్రామం, బీర్పూర్ మండలం. మా ఊర్లో ఇటువంటి పురాతనమైన విగ్రహాలు చాలా మటుకు ఉన్నాయని ఎప్పుడో చరిత్రకారులు చెప్తే విన్నాము. మా ఊరి పెద్ద మనుషులు కూడా చాలా మంది చెప్తూ ఉన్నారు. సో మా ఊరికి మా ఊరికి సంబంధించిన చరిత్రను గత వైభవంగా ఉండేదని చాలా మటుకు వింటూ పెరిగినాం మేము. సో మా ఊరికి సంబంధించిన ఘనమైన చరిత్రను కొంచెం బయటకు తీసి మా చరిత్రను ప్రపంచానికి తెలియజేయాల్సిందిగా Archaeology డిపార్ట్మెంట్ వారికి, అలాగే తెలంగాణ ప్రభుత్వానికి విన్నవించుతూ, కుబేర స్వామి, చక్రేశ్వరి దేవి, గణపతి, విష్ణుమూర్తి విగ్రహాలు వాళ్ళు ఎంతో శ్రమపడి చాలా చక్కగా చెక్కిన విగ్రహాలు ఉన్నాయి. వీటిని అలాగే శిథిలం అయిపోయాయి. ఇలాంటి శిథిలమైన చరిత్రను కూడా దయచేసి బయటకు తీసి మా ఊరి యొక్క చరిత్రను బయటకు తీయవలసిందిగా మీ అందరికీ మనవి.
ఇక్కడ ఇది కండ్లపల్లి అని కాదు, కంటిపల్లి. కంటిపల్లి మూడు కొంగుల చీరనేసిండ్రు. అంటే నేను చూసింది కాదు, నేను చేసింది కాదు, మా తండ్రులు చెప్తే మా తండ్రులకు వాళ్ళు చెప్పిండ్రు, వాళ్ళు చెప్తే మేము మాట్లాడుతున్నాం. ఎక్కడ చూసినా విఘ్నాలే ఉన్నాయి. ఈడ ఆంజనేయుడు ఉన్నాడు ఇక్కడ, అక్కడ అక్కడ ఆ దేవుడు ఉన్నాడు. ఆ దేవునికి మేము అది ఏ దేవుడు మనకు తెలుస్తుందా, ఏ విఘ్నం అన్నా తెలియదు. అక్కడ ఉన్నది. ఇప్పుడు చిన్న కాడ ఆడ విఘ్నాలు ఉన్నాయి, అది ఏ దేవుడు అన్నది మనకు తెలియదు. ఇప్పుడు ఇగో ఈడ ఈ ఊళ్ళే కానీ ఈడున్నది, ఈడ అది రాత ఉన్నది చూసిందిగా రాత, అది ఏ దేవుడు అన్నా తెలియదు. ఇగో ఇది కండ్లపల్లి కాదు కంటి పెళ్లి అని పడ్డది ఆ జమాన్లో. మా ఊరు చుట్టూ దేవుళ్ళే. ఇక్కడ మనకు జైతావ తల్లి ఇప్పుడు తెలిసిన వాళ్ళు అంటారు, ఆ జైతాదట జగన్మాత అంటారట దాన్ని.
జై శ్రీరామ్. నా పేరు పర్వతం శ్రీనివాస్. మాది కండ్లపల్లి గ్రామం, బీర్పూర్ మండల్. మా గ్రామంలో పురాతన విగ్రహాలు అనేవి చాలా సంవత్సరాల నుంచి ఉన్నాయి. మా వాళ్ళు చెప్తుండేవాళ్ళు, మా గ్రామం చాలా వైభవంగా ఉండేది గతంలో అని. దానికి నిదర్శనమే మా గ్రామంలోని పురాతన విగ్రహాలు. ఇప్పుడు చూసుకున్నట్టయితే చాలా పెద్దగా ఉంది సాంకేతిక పరిజ్ఞానం. కానీ ఎలాంటి సాంకేతిక పరిజ్ఞానం లేనప్పుడు కూడా మా గ్రామంలోని ఇలాంటి అద్భుతమైన దేవాలయ విగ్రహాలు ఉండడం అనేది మాకెంతో సంతోషకరమైన విషయం. ఇప్పుడు ఉన్నట్టయితే కంప్యూటర్ వచ్చింది, కానీ కంప్యూటర్ లేని కాలంలో, కరెంటు కూడా లేని టైంలో కూడా ఇలాంటి శిల్పాలు చెక్కిరంటే వాళ్ళు ఎంత నైపుణ్యం గల శిల్పులు అనేది మనం అర్థం చేసుకోవాలి. ఇప్పుడు ఇది జైతమ్మ తల్లి అంటారు, దీన్ని జగన్మాత అని కూడా అంటారు. కాలభైరవ విగ్రహం చాలా గొప్పగా ఉంది విగ్రహం అది. ఇంకోటి అమ్మాయి అమ్మగారు అంటే దుర్గామాత, హనుమన్ల, వీరహనుమాన్లు, రకరకాలుగా కలశం, పూర్ణ కలశం అయితే ఎంత అద్భుతంగా ఉందంటే చాలా అద్భుతంగా ఉంది. ఆ దుర్గమ్మ కాడ ఒక చిన్న విగ్రహం ఉందంటే ఇప్పుడున్న టెక్నాలజీకి ఉన్న టూల్స్ తో కూడా అంత చిన్న శిల్పాన్ని ఎక్కలేము. ఒక రెండించుల సైజులోనే ఆ ఇద్దరిని దంపతులు ఎక్కారు. ఆ యొక్క శిల్పం అనేది చాలా అద్భుతంగా ఉంది. నాకు అది చాలా బాగా నచ్చింది విగ్రహం అనేది. ఇప్పుడున్న టెక్నాలజీలో కూడా అది సాధ్యం కాదనిపిస్తుంది నాకైతే.